హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో సొరకాయతోటి perugu pulusu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత బాగుంటుంది. మన ఒంటికి వేడి చేసినప్పుడు కానీ లేదంటే పెరుగు మిగిలిపోయినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అన్నంలోకే కాదండి, ఇలా చేసుకున్నప్పుడు మేము చపాతీలో కూడా తింటాము, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక చిన్న sorakaya ముక్కను తీసుకొని ఇలా పీలర్ తోటి చిక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. లేత sorakaya అయితే చాలా బాగుంటుందండి. మరి పెద్ద ముక్కలు కాదు, మరి చిన్న ముక్కలు కాదు, ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఒక గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకోండి. అంటే sorakaya ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలానే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా ఒకసారి కలిపేసేసి స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈలోపు వేరే కళాయిలో 2 స్పూన్ల శనగపిండిని వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెలో 2 కప్పుల వరకు పెరుగును తీసుకొని విస్కర్తో కానీ లేదంటే కవంతోటి కానీ ఇలా ఉండలేమీ లేకుండా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి శనగపిండిని వేసేసుకుందాము. మనం శనగపిండి పెరుగులో వేసుకునేటప్పుడు చల్లారాలండి. చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని శనగపిండి కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్న తర్వాత పెరుగు మరీ చిక్కగా ఉంది కాబట్టి పెరుగు గిన్నెలో కొంచెం వాటర్ వేసేసుకొని తులిపేసి పోసుకోండి. ఇలా పోసుకొని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక మరొకసారి బాగా కలిపేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని 4 అల్లం ముక్కలు, 7 పచ్చిమిర్చి వేసుకున్నానండి. మీ కారానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా కచ్చాపచ్చాగా వేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి sorakaya ముక్కలు అయితే ఉడికిపోయినాయో లేదో ఒకసారి చూసేద్దాము. ఇలా ఒక చాకు తీసుకొని ఇలా కట్ చేసామంటే కట్ అవ్వాలి, అప్పుడు మనకి మెత్తగా ఉడికిపోయిందని అర్థం అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ముక్కల్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత పెరుగులోకి sorakaya ముక్కలు వాటర్తో సహా వేసేసుకుంటున్నాను. మీకు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ ఉండాలో తీసేయాలో మీరు చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైందండి, అందుకని నేను ఇంకొంచెం యాడ్ చేసుకొని మళ్ళా ఒకసారి కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు వేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు మనం పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదా, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పోపుని పెరుగులోకి వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలిపేసేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకున్న బాగుంటుందండి. లేదంటే ఒక గంట తర్వాత సర్వ్ చేసుకున్న ముక్కలకి పెరుగంతా పట్టేసి ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.